హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kavitha. Welcome to Kavi's kitchen. ఈరోజు మనం వీడియోలో తోటకూర ఎలా వండాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. దీనికోసం 3 కట్టల తోటకూర తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఆకుకూరలు ఎప్పుడైనా శుభ్రంగా కడిగిన తర్వాతనే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్ తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ కొద్దిగా వేడైనాక ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆకుకూరలను ప్రిపేర్ చేసుకోవడం క్విక్గా చేసుకోవచ్చు మరియు హెల్దీ కూడా. నెక్స్ట్ ఆయిల్ వేడైనాక దానిలో జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసినాక కొన్ని వెల్లుల్లి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసినాక 3-4 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే 3-4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక దీనిలో పసుపు వేసుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ మనం దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. ఈ తోటకూరను మొత్తం వేసుకున్నాక ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ అయినాక ఇప్పుడు మూత తీసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలిపినాక ఇప్పుడు దానిలో కొద్దిగా చింతపండు తీసుకొని చింతపండు నీట్గా కడిగి దానిని తోటకూరలో వేసుకోవాలి. చింతపండుని ఈ విధంగా తోటకూరలో వేసుకున్నాక కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ అయినాక మూత తీసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దాదాపు తోటకూర ఉడికిందండి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. 2 మినిట్స్ అయిన తర్వాత చివరగా మూత తీసేసుకొని దీనిలో కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన తోటకూర రెడీ అయిపోయింది. దీన్ని చేయడం కూడా చాలా సింపుల్ అండి. సో మీరు ట్రై చేయండి మరి.